KCR గారిని సిట్ నోటీసులు ఇవ్వడం, KCR గారికి సిట్ నోటీసులు ఇవ్వడం, రకరకాల రాజకీయం జరిగింది ఒక 4 రోజుల పాటు. తర్వాత ఆయన వచ్చారు, సిట్ విచారణ చేశారు, ఆయన వెళ్ళిపోయారు. దీనివల్ల ఎవరికి బెనిఫిట్ అయింది? కాంగ్రెస్ వాళ్ళంతా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉండిపోయారు. కొంతమంది లీడర్లు కౌంటర్లు ఇవ్వడం తప్ప ఊళ్ళలో గ్యాదరింగ్ లేదు. కానీ బీఆర్ఎస్లో మాత్రం కంప్లీట్ గ్యాదరింగ్ వచ్చేసింది అనమాట. ఇది యాక్చువల్గా మున్సిపల్ ఎన్నికల టైంలో ప్రతి ఒక్కళ్ళు జెండా పట్టుకొని మేము బీఆర్ఎస్ లీడర్లము, బీఆర్ఎస్ కార్యకర్తలము అని ఒక ఊపు తీసుకొని వచ్చిన సందర్భం క్రియేట్ అయింది. ఇకపోతే 4 రోజుల పాటు KCR గారిని మాత్రమే చూస్తూ ఉన్నారు. ఇదే టైంలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ ఉండకపోవడం, రకరకాలుగా KCR గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారు, తలసాని గారు, వీళ్ళు కంప్లీట్ మొత్తం ఇదే నడిచింది. ఎప్పుడైనా సరే ఒక ఫ్యామిలీలో ఉమ్మడి కుటుంబాలు ఇలాంటివి ఉన్న ఫ్యామిలీస్లో ఎవరి పనుల్లో వాళ్ళు ఉండిపోతారు. కానీ ఒక కష్టం వచ్చినప్పుడు, ఒక ఫంక్షన్ వచ్చినప్పుడు అందరూ గ్యాదర్ అవుతారు, ఒక యూనిటీ వస్తుంది. సో ఇప్పుడు ఈ KCR గారికి సిట్ విచారణ జరగడం అనేది బీఆర్ఎస్కే హెల్ప్ అయిందా అంటే, ఒక కష్టం వచ్చింది, పెద్ద ఆయన్ని పిలిచారు, సరే రకరకాల ఖర్చులు అయి ఉంటాయి, రకరకాలుగా జనాలు ఇబ్బంది పడి ఉంటారు. ఉమ్మడి ఫ్యామిలీస్లో కూడా ఒకళ్ళ కష్టం వచ్చినప్పుడు అందరూ ఇబ్బంది పడతారు, ఖర్చులు అయితే రకరకాలు జరుగుతాయి. కానీ ఒక యూనిటీ వస్తుంది, ఆ ఊపు కొన్నాళ్ళ పాటు ఉండిపోతుంది. ఎగ్జాక్ట్గా ఇక 10 రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయన్న సమయంలో ఒక హై వోల్టేజ్ డ్రామా క్రియేట్ అయింది. ఒక ప్రతి కార్యకర్తలోనూ ఒక ఊపు వచ్చింది. అది కాక KCR గారి విషయంలో ఇలా జరగడం, ఇలా అనేది ఒక ఊపు అనేది ఒక ప్రతి ఒక్కళ్ళు ఒక ఎమోషన్ ఫీల్ అయ్యే అవకాశం కనిపించింది. సో ఈ సిట్ విచారణ వల్ల బీఆర్ఎస్కి ఎంత డ్యామేజ్ జరిగింది అనేది ఎవరూ చూడట్లేదు, కానీ వాళ్ళలో మాత్రం ఒక యూనిటీ అయితే వచ్చింది. సో ఇది గవర్నమెంట్ కక్ష సాధింపు చర్యలు అది ఇదని రకరకాలుగా మాట్లాడినా కానీ ఇది బీఆర్ఎస్కి డ్యామేజ్ కాకుండా బీఆర్ఎస్కి సపోర్ట్ అయిందేమో అని పొలిటికల్ మేధావులు కానీ అనలిస్టులు కానీ వీళ్ళందరూ చెప్తున్నమాట. కనిపిస్తుంది కూడా ఒక యూనిటీ వచ్చింది, ఇంకాస్త అలర్ట్ అయ్యారు. ఇప్పుడు జనాలంతా నార్మల్గా బీఆర్ఎస్ కార్యకర్తలంతా బయటికి రావడం, బీఆర్ఎస్ లీడర్లంతా బయటికి రావడం, ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు మున్సిపాలిటీస్లోకి వచ్చి సపోర్ట్ చేయడం అనేది కొంచెం డిమ్గా స్లోగా జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇలా ఉండటం వల్ల మనం మన పార్టీ అనే యాంగిల్లో వాళ్ళందరూ ముందుకు వస్తున్నది చూస్తుంటే ఇది కాస్తో కూస్తో బీఆర్ఎస్కి సపోర్ట్ అయిందేమో అనిపిస్తుంది.